హలో అండి అందరికి, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారులా? మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీ అందరికీ చాలా thanks అండి మన వీడియోస్ ని మంచిగా ఆదరిస్తున్నందుకు. అలాగే మన వీడియోస్ మీకు ఎట్లా అనిపిస్తున్నాయి జరా కామెంట్ చేయుర్రి. మీ కామెంట్ చూస్తే మాకు చాలా సంతోషం అనిపించి ముందుకు ఇంకా వీడియోస్ తేవాలని అనిపిస్తది.
మన ఛానల్ నేమ్ అందరికీ తెలుసు కదా, pakkavillagecomedy&muchatlu. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకి గంట సింబల్ ఉంటుందిలా, గంట నొక్కుర్రి, సరేనా? మేమేం చేసినా కూడా వీడియోస్ మీకు అన్నీ తొందరగా వచ్చేస్తాయి.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే కొంచెం లేట్ అయినా కూడా మేము మీకోసం ఖచ్చితంగా చేస్తాము. చేస్తలేరు అని మా మీద కోపానికి రాకండి, కొంచెం టైం పడుతుంది అంతే. కానీ మీకోసం మేము ఖచ్చితంగా మీరు అడిగిన వీడియో చేసి పెడతాము. అయితే ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, సో మన పల్లెటూరులో కార్తీకపౌర్ణమి గురించి ఆడవాళ్ళ ముచ్చట్లు ఎట్లుంటాయి ఏంది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాము. చూడండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఒక లైక్లే కాదండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కుర్రి.
అయితే పల్లెటూరులో కార్తీకపౌర్ణమి గురించి ఎట్లా మాట్లాడుకుంటారో ఈ వీడియోలో మీకు చూపిస్తాము. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ నర్సక్క, ఎటో పోతాన్నావు? ఏ నేనేడ పోతానే, రెండు గుడ్లు తెద్దామని పోతానా. కూరకు ఏం లేవు, అయితే రెండు గుడ్లు తెచ్చి గోలిద్దామని పోతున్నా. నువ్వేమైంది గిట్లచ్చినావు? కాదు నర్సక్క, ఇవాళ గుడ్లు తింటారా మీరు? గుడ్లు తినకపోతే ఇవాళ ఏందే, ఏమైనా సోమవారమా లేకపోతే శనివారమే? ఇవాళ కార్తీక పౌర్ణమి కదా నర్సక్క, నువ్వు వత్తులు ముట్టియవేంది? ఓ నాకు గసొంటి ఏడున్నాయే, గసొంటి నేను పెట్టుకోలేదు. ఏ ముట్టిత్తరే, ముట్టించినా ముట్టియకున్నా దేవుడు ఉంచే తీరు ఉంచుతాడు గాని. ఏ గట్లంటే నర్సక్క, ఇయ్యల్లా ముట్టిస్తే మనం సంవత్సరం అంతా ముట్టియకున్నా కూడా ఏం కాదట, దేవునికి ముడతాయట కదా. ఏమోనే అందరు అంటారు కానీ ఇక మనకి పని ఉండదా అనే ఓ సంవత్సరం మర్చిపోతాం, ఓ సంవత్సరం ముట్టిస్తే మళ్ళీ ఏమన్నా అయితే ఎట్లా? ఇక నేను గసొంటి ఏం పెట్టుకోలేదే లచ్చి, మరి నువ్వు ముట్టించినావే? నేను కూడా ఏం మొక్కలేదు నర్సక్క. ఎందుకు మొక్కుడు, మనకు గీ పల్లెటూర్లలో అవేం పని చేస్తాయి. ఆ సిటీలో ఉండేటోళ్ళకైతే పని ఉండదు, పాట ఉండదు, అన్నిటికీ ముట్టిస్తారు, అన్ని దేవుళ్ళ దగ్గరకు పోతారు. మనకు పని తీరదాయే, మనం ఇంట్లోనే దేవుడా అని మొక్కుతాం, అంతా దేవుడే చూసుకుంటాడు తీయే. ఓ గరమైతే పొద్దుగాల మూడింటికే లేచిందే నర్సక్క. నేను నాకు మూత్రం వస్తే నేను పోతాను, లేచే వరకు మొత్తం ఊడుతాంది సల్తాంది కదా. ఇక గదింది చెప్తావే లచ్చి నువ్వు. అది ఎన్నో ఎన్నో ఎత్తది, ఎన్నో అది చేస్తుంది అని ఎప్పటి చిప్ప ఏనుగులో పెట్టినట్టే ఉంటది దాని బతుకు. దాని బతుకే సుఖం ఉన్నదే పాపం. గదే నర్సక్క, దాని మొగుడు మారాలని ఎన్నో పూజలు ఎత్తాంది, ఎన్నో వ్రతాలు ఎత్తాంది, గాని ఆ తాగుబోతు సచ్చినోడు మారతలేడాయే, చేత్తలేడాయే.
ఇక దాని ప్రయత్నం అది చేస్తాంది, ఏదో ఒక రోజు మారకపోడా అని దాని ఆశ. అయితే కానీ ఇక మల్లక్క దగ్గరికి పోదాం దా, ఒకసారి ఏం చేస్తాందో చూసేద్దాం. పా నర్సక్క, ఇంట్లో టైం పాస్ అయితలేదు, బోర్ కొడతాంది. ఇక చెట్టు కింద నన్న పోయి కూర్చుందాం పా మల్లక్కని పిలిచి. మల్లక్క పని తీరిందో లేదో? మా తీరుతుంది పా. మల్లక్క, ఓ మల్లక్క, ఇంకా పని తీరలేదా? బయటకెళ్తలేవు ఇయ్యాల?
ఈ బొడ్లకు ఏడ పనున్నది? ఏమన్నా పూజలు ఎత్తరా, వ్రతాలు ఎత్తరా? వీళ్ళకు పున్నమా అమావాస్యనా? వీళ్ళకు పొద్దుగాలనే తీరుతుంది.
ఏ ఇప్పుడే తీరిందే, ఇంకా వంట చేయలేదు. తీరిందా మీది? గిట్లా చిర్రు మరే తిన్నరా? ఓ అబ్బో, 10:30 అయితాంది, ఇంకా నేను వంట కాలేదా మల్లక్క? పొద్దుగాల లేచినవేమో, ఏం చేస్తానో ఇప్పటిదాకా?
ఇయ్యాల ఏంటిదే, కార్తీక పున్నమేనాయే, వత్తులు ముట్టించుకోవద్దాయే? పని వస్తుందా? నువ్వు బాలే మాట్లాడతావు ఇచ్చంత్రాల మాటలు. మీరు ముట్టించిర్రా లేదా మబ్బుల లేచి?
ఓ మల్లక్క, మాకు గసొంటి ఏం లేవు.
మంచి రోజు కాదే ఇయ్యాల, ముట్టిస్తే సంవత్సరం అంతా ముట్టించిన కింద వత్తది. ముట్టిస్తే ఏం బావునే?
ఏం ముట్టిత్తాం మల్లక్క, ఓ సంవత్సరం గుర్తుంటది, ఓ సంవత్సరం గుర్తుండకపోతే లేందో పెంట పెట్టుకున్నట్టు మీద. ఆ దేవుడు చూసుకుంటాడు, ఎట్లనో చూసుకుంటాడు తీ.
అవునే, దేవుడు మీ అసొంటోళ్ళనే మంచిగా చూస్తాండు. ఇంత పూజలు చేసినా, ఇంత వ్రతాలు చేసినా మాకైతే ఏది అరకతి బరకతి ఉంటలేదు.
అందుకే మల్లక్క, దేవుళ్ళను కూడా మనం మొక్కే తీరు మొక్కాలే, చేసే తీరే చేసుకోవాలి. అన్నిటికీ దేవుడు అంటే ఎట్లా? మన పని మనం చెయ్యాలి, దేవునికి మొక్కేది దేవునికి మొక్కాలే.
ఏమో తీయ, ఇయ్యాల కాకపోయినా రేపైనా దేవుడు కనకరించడా మమ్మల్ని?
దేవుడు మనుషుల్ని ఎప్పుడు ఒకే తీరు ఉంచడు తీ మల్లక్క. ఇవాళ ఏడ్చినోళ్ళు రేపు నవ్వుతారు, రేపు నవ్వినోళ్ళు ఎల్లుండి ఏడుస్తారు, అంతే.
అవునవునే, గా చెట్టు కింద కూసుందాం పారి, జర సేపు అయినాక వంట చేస్తా. ఇప్పుడే సాయ బొట్టదాయనింత.
పా మల్లక్క, కూసుందాం పా, జరసేపు, పొద్దన్న పోతది. వరి కోతలు అయిపాయే, మన దిక్కేమో పత్తులు లేకపాయే. ఆ బీడీలు చేద్దామంటే ఆ బీడీలోడు అత్తనే లేడా ఇటు. అంత పొద్దు గడతలేదు మల్లక్క నిజంగా. అవును నర్సక్క. అయ్యో, మరి నువ్వు గుడ్లు గోలిత్తా అంటివి కదా, మరి ఇటత్తివి. ఆయంత బావచ్చి తిట్టాడు కదా. బావా ఇప్పుడేం రాడే, పొద్దుగాలనే సలిబు ఉంట తినిపోయిండు. 2ంటి వరకు అత్తడు, అప్పటి వరకు గోలియనా ఎంతసేపే?
ఇయ్యాల ఒక్కరోజు గుడ్లు వండకపోతే ఏందే? నీసు లేనిది బుక్కే పోతలేదు కదా మీకు.
కూరగాయలు ఏం లేవు మల్లక్క, నల్లి కుట్లోడు తెమ్మంటే తీసుకొత్తలేడు. ఇక మరి ఏమంటాలే? మళ్ళీ ఆ టైంకు పనికి పోయి వచ్చే వరకు అన్నం కూర లేకపోతే ఏం కూర వండలేదాయా అని రో ఇల్లెత్తి ఎగురుతాడు.
నీకు గండే ఉన్నది అంతోటి.
ఏం చేయాలి మల్లక్క, ఇక ఎల్లదీత్తన్నా మరి, కట్టమో నిట్టమో ఎల్లదీయాలి కదా.
తప్పది మరి.
ఏమైందే, పని తీరిందా? ఏ ఇప్పుడు వచ్చినావు? ఇవరిదాకా ఏం చేసినావు?
ఏ వత్తులు ముట్టించి, ఆ పని ఈ పని, ఇంత సేమియా చేసిన, ఆ ఇంట్లో దీపాలు పెట్టుకునుడాయే, వంట చేసిన, ఇక ఇప్పుడే ఇట్లా వచ్చిన.
అవునే పోరి, ఆ నువ్వు గిన్ని గానం దేవుళ్ళకు మొక్కబడితివి, చేయబడితివి, నీ మొగుడేమో గట్లనే తాగబట్టే తిరగబట్టే పని లేకపాయే, ఏందన్నట్టే మరి?
ఏం చేయాలి నర్సక్క, నా దురదృష్టం మరి. ఇక ఏం చేయాలి? ఎన్నో పూజలు ఎత్తన్నా వ్రతాలు ఎత్తన్నా గాని ఆ దొంగ సచ్చినోడు మారతలేడు, చేత్తలేడు. అయ్యో, ఎలా కాకుండా రేపైనా మారతాడని ఇవన్నీ ఎత్తన్నా నర్సక్క నేను.
అయితే అయితే ఏ పోరి, బాధపడకు మరి, ఏం చేద్దాం? ఇక ఏగిచ్చుక రావాలే, కట్టమో డిట్టమో, ఇక చేసుకున్నాక తప్పుతుందా?
ఇక గంతేనే లచ్చక్క.
అయితే అయితే ఉన్నాడే ఇంట్లో, ఇవాళ ఒక్క రోజన్నా తాగకు అని చెప్పపోయినావు.
ఓ మల్లక్క, నేను లేవక ముందే ఏటో పోయిండు కాదు, నేనేం చెప్తా? ఇప్పుడు మళ్ళా తాగే వస్తాడు కావచ్చు ఇక.
నువ్వు ఇన్ని వేసి ఇన్ని మొక్కి ఇన్ని ముట్టించినాక ఇక వాడు తాగత్తే ఫలితం ఏముంటదే? ఆ వాని కడుపు కొట్టుకపోతున్నా అదే ఒక్కరోజు తాగకుంటే.
ఇక ఆ భగవంతుడే చూడాలి, ఆ భగవంతుడే మార్చాలి మల్లక్క. మనం ఏం చేయలేము. నేను చేసే కాడికి చేసినా కానీ ఇక నాతోటి అయితలేదు. ఇక ఎట్లన్నా కానీ ఆ దేవుడు దారి చూపుతాడా లేకపోతే అల్లకే ఊడుపుతాడా, ఇక అంత దేవుని దయ.
అయితే అయితే ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. ఓ మల్లక్క, కైతలేదా ఏ? దాన్ని ఏం అదృష్టమే, అన్ని దేవుళ్ళకు మంచిగా చేస్తుంది, అన్నిటికీ చేస్తుంది. దాని మొగుడు చెప్పినట్టే వింటాడు. ఆ ఇలా కార్తీక మాసం అట, మొగుడు అది ఇద్దరు కలిసి ముట్టిస్తారే. ఇక ముట్టించుర్రు, నేను ఊడుతాన సల్తాన మంచిగా గుడిపోతారు కదా.
మరి నీ లెక్క అనుకుంటున్నావే?
నా మొగుడు చెప్తే వింటాడా మల్లక్క గట్ల? అది మంచిగా కొంగు కట్టుకుందే మొగుడిని, ఏం చెప్తే అదే చేస్తాడు. ఆ మనకు గసంటోళ్ళు ఉన్నారా? పొద్దున్న లేస్తే పని అంటారు, రాత్రి లేస్తే పని అంటారు. వాడు పని చేసుకుంటాడు, వాడు పిల్లల్ని చూసుకుంటాడు, ఇటు పిల్లల్ని చూసుకుంటాడు.
దేనికైనా అదృష్టం ఉండాలి తీయే, మనం అనుకుంటే ఏమత్తంది?
ఈ దేవుడు ఏందో కొందరు తలరాతలు అట్లా రాస్తాడు, కొందరు తలరాతలు ఇట్లా రాస్తాడు, ఏందో ఏమో.
మరి అందరికి సుఖాన్ని ఇచ్చినాక అందరు దేవుణ్ణి తలుస్తారా?
అంతే అంతే, దేవుణ్ణి తలవరనే దేవుడు ఇన్ని కట్టాలి ఇన్ని బాధలు పెట్టుకుంటా అది చెప్తాడు కానీ. అవును నర్సక్క, కరెక్టే చెప్పినావు నువ్వు.